Hi guys, welcome to our channel. Hi చెప్పినానా? So మా పాప అన్ని యానిమల్ సౌండ్స్ ఇంకా ఏది చెప్తే అది చెప్తుందనమాట. ఒకసారి చూడండి మీరు కూడా. క్రిషుడు ఎట్లా ఏడుస్తాడు? డాగ్ ఏమంటది? క్యాట్ ఏమంటది? కాక్ ఏమంటది? కోపాపలు ఏమంటాయి? కౌ ఏమంటది? లయన్ ఏమంటది? శంకర్ తాత గుర్రె ఎట్లా కొడతాడు? బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, కిస్ ఇట్లా, కిస్ ఇట్లా అని. అమ్మ పెట్టేయాలా? నువ్వు ఇట్లే కిస్సి. క్రిషి వాడు ఎట్లా ఏడుస్తాడు? క్రిషి ఎట్లా ఏడుస్తుంది చెప్పు.